నా పేరు శిరీష. నేను పని నిమిత్తం గుంటూరు వెళ్ళాను. నేను అక్కడ నా పేరు శిరీష.
గట్టిగా చెప్పు.
నేను పని నిమిత్తం గుంటూరు వెళ్ళాను. గుంటూరు వెళ్ళిన కాడ జట్టి బాలేసు అనే అబ్బాయి పరిచయం అయ్యాడు. నన్ను ప్రేమిస్తున్నా అని నన్ను మోసం చేశాడు, ప్రెగ్నెంట్ చేశాడు. నేను పెళ్లి చేసుకొని అడిగితే మా పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అట్లా కొన్నాళ్ళు గడిపాడు. నేను అడుగుతున్నా కానీ చేసుకోవట్లేదని నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. పెడితే లాలాపేట పోలీస్ స్టేషన్లో వాళ్ళు దండలు మార్చారు. దండలు మార్చినాక నన్ను బాగా టార్చర్ చేసేవాడు. రోజు తాగొచ్చి కొట్టి చేసి నన్ను ఇట్లా చేస్తావా, నిన్ను మోసం చేద్దాం కదా అనుకున్నాను, నువ్వు నన్ను దండలు మార్చుకునేలాగా చేస్తావా అని చెప్పేసి రోజు తాగొచ్చి కొట్టేవాడు. కొట్టిన తర్వాత నేను నేను మా క్రోసూరు పోలీస్ స్టేషన్లో వచ్చి చెప్పాను. ఇప్పుడు బిడ్డ లేకుండా అసలు నువ్వు అట్టాడు దాన్ని ఇట్టాడు దాన్ని నా కాడే పండుకున్నావు, ఇంకెంతమంది దాకా పండుకున్నావే అని అంటున్నాడు. అన్నదే కాక నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, లాయర్ గారి దగ్గరికి నేను కారుకి వెళ్తాను, నన్ను ఏం పీకుతావే, వాళ్ళకి మనీ అనే బిస్కెట్స్ వేయాలి, నువ్వు అవి వేయలేవే అని చెప్పేసి టార్చర్ చేస్తున్నాడు. నా బంగారం తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు. నాకు మీరే న్యాయం చేయండి సార్.